నమస్తే అండి. అందరైతే నువ్వు మొక్కల పని ఎప్పుడు చేస్తావు ఏంటని అడుగుతూ ఉంటారు. అయితేనండి నేను మొక్కల పని ఇంట్లో పని చేసుకున్న తర్వాతే చేస్తూ ఉంటానండి. ఇప్పుడు టైం అయితే 8 అవుతుందన్నమాట. పిల్లలందరినీ స్కూల్లో లాగా ఇంట్లో పిల్లలకి టిఫిన్ అది పెట్టేసేసి ఇలాగ మొక్కల పని అయితే నేను చేస్తాను. అడుగును కొంచెం అయితే సాయిల్ వేసాను, పైన కొంచెము మన ఇది ఉల్లి పొట్టు వేసానండి. ఉల్లి పొట్టు వేసేసి మళ్ళీ పైన కొంచెం సాయిల్ వేస్తాను అనమాట. మొక్క అనేది రిపోర్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి అండి కొంచెం అడుగునైతే ఇలాగ ఎప్సమ్ సాల్ట్ అయితే వేస్తానండి. నాకు మందారాల రకాలంటే అసలు పిచ్చండి. ఎక్కడ ఏ రకం దొరికితే ఆ రకం కొనుక్కొచ్చి పెట్టేస్తూ ఉంటాను. సింపుల్గా అంటే అడుగున ఒక లేయర్ మట్టేసాను, ఒక లేయర్ ఉల్లి పొట్టేసాను, మొక్క పెట్టాను, మళ్ళీ ఉల్లి పొట్టేసాను, సాయిల్తో కప్పేస్తున్నానండి. ఈ విధంగా అయితే నాటేసానండి. ఇదేనండి మా మందారాల సీక్రెట్. మళ్ళీ పూలు వచ్చినప్పుడైతే మీకు చూపిస్తాను. కంపోస్ట్ అయిపోతూ ఉంటుంది, మొక్క ఎదుగుతూ ఉంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden అయితేనండి ఈ మొక్కలన్నీ తీసుకుని ఒక చెట్టు నీడలో అయితే పెట్టేశానండి. ఎందుకంటే రేపు పొద్దున మాకు ఇక్కడ బాగా ఎండలు ఉన్నాయన్నమాట. కొంచెం ఎండలకు మొక్క డిప్రెషన్కి అనేది గురి కాకోకుండా ఉంటుంది. ఒక వన్ డే ఉంచేసి మళ్ళీ తర్వాత వీటి ప్లేస్ అయితే మారుస్తానండి.